మంచి కాపరి, తప్పిపోయిన గొర్రె. సాధారణంగా యేసు ప్రజలకు కథల రూపంలో బోధించేవాడు. ఆ కథలు మనకు కూడా నీతి బోధిస్తాయి. ఎందుకంటే అవన్నీ బైబిల్లో ఉన్న కథలు. ఏదో ఒక మంచిని బోధించడానికి యేసు ప్రభు ఈ కథలు చెప్పేవాడు. ఈ కథలు ఈ కథలను ఉపమానాలు అని పిలుస్తారు. కాబట్టి ఉపమానానికి ఎప్పుడూ ఒక అర్థం ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక కాపరి, తప్పిపోయిన అతని గొర్రె కథ వినండి. అప్పుడే తెల్లవారుతున్నది. రాత్రి గడిచింది. కొత్త దినం ప్రారంభమవుతున్నది. చూడండి, గొర్రెలు దొడ్డి నుండి బయటికి వస్తున్నవి. అవి కాపరితో వెళుతున్నవి. కాపరికి తన గొర్రెలంటే చాలా ప్రేమ. అతనికి ప్రతి గొర్రె తెలుసు. గొర్రెలు కూడా కాపరిని బాగా ఎరుగును. అవి అతని స్వరాన్ని గుర్తిస్తాయి. కాపరి తన గొర్రెలను చాలా జాగ్రత్తగా చూచుకుంటాడు. వాటి కోసం గడ్డి ఉన్న మంచి స్థలాలు వెతుకుతాడు. అక్కడ గొర్రెలు కావలసినంత పచ్చిక మేయవచ్చు. అంతేకాక మంచినీళ్లు ఉన్న స్థలాలు కూడా చూస్తాడు. అక్కడ అవి నీళ్లు తాగుతాయి. ఒక్కోసారి ఏదైనా క్రూర మృగం రావచ్చు. మంచి గొర్రెను ఎత్తుకుపోవచ్చు. దానిని చంపి తినవచ్చు. అప్పుడు కాపరి ఆ మృగాన్ని కర్రతో తరిమివేస్తాడు. ఆ విధంగా అతడు తన గొర్రెలను చాలా జాగ్రత్తగా కాపాడుతాడు. అవి అతని మాట వినాలి. అతనికి దగ్గరగా ఉండాలి. అప్పుడవి క్షేమంగా ఉంటవి. సాయంకాలం అయింది. కాపరి గొర్రెలను తీసుకొని ఇంటికి తిరిగి వెళ్తున్నాడు. గొర్రెలు దొడ్డిలో చేరుతవి. ఆ రాత్రంతా అక్కడ పడుకుంటవి. అయితే మొదట కాపరి ఏం చేస్తాడు? తన గొర్రెలను లెక్క పెడతాడు. ఒకటి, రెండు, మూడు ఒక్కొక్క గొర్రెను లెక్క వేస్తాడు. అన్ని గొర్రెలు ఉన్నాయా? వంద గొర్రెలు ఉండాలి. అన్నీ ఉన్నాయా? లేదా ఒక గొర్రె కనబడలేదు. మరి అది ఎక్కడ ఉన్నట్టు? కాపరి ఇప్పుడు ఏం చేయాలి? అతడు దాన్ని వెతకడానికి వెళ్తున్నాడు. బయట ఇప్పటికే చీకటి పడింది. అయినప్పటికీ అతడు వెళ్ళి దానికోసం వెతుకుతున్నాడు. అవును, అతడు మంచి గొర్రెల కాపరి. అతడు అడవిలో వెతికాడు. పొదల్లో గాలించాడు. ఆ కాపరి గొర్రె కొండలెక్కాడు. లోయల్లో కూడా చూచాడు. ప్రతి చోటా వెతికాడు. అదంతా దొరకలేదు. గొర్రె చాలా దూరం వెళ్ళి ఉంటుంది. అది ఎక్కడికి పోయిందబ్బా? బహుశా అడవి మృగం ఏదైనా చంపి ఉంటుందా? హఠాత్తుగా అతనికి ఏదో శబ్దం వినిపించింది. కాపరి ఆ దిక్కుగా పరిగెత్తాడు. అవును, అది గొర్రె అరుపే. అది అక్కడ కనిపించింది. బుద్ధిలేని ఆ గొర్రెని చూచి కాపరి ఆ గొర్రెపై కోప్పడ్డాడా?
ఇది నీ తప్పే అని గద్దించాడా? లేదు, ఎంత మాత్రం అనలేదు. పైగా దానిని తన బలమైన చేతుల్లోకి తీసుకున్నాడు. ఆ గొర్రె చాలా అలసిపోయింది. కాబట్టి కాపరి దాన్ని తన భుజాల మీద ఎక్కించుకున్నాడు. తిరిగి మంద ఉన్న చోటికి మోసుకు వెళ్ళాడు. గొర్రె కాలుకు దెబ్బ తగిలించుకున్నదా? దెబ్బ తింటే కట్టుకడతాడు. దానికి ఆకలి లేదా దాహం వేస్తున్నదా? కాపరి దానికి ఆహారం, నీళ్లు ఇస్తాడు. అవును, అతడు మంచి గొర్రెల కాపరి. అతడు గొర్రెను తిరిగి సంపాదించాడు. అందువల్ల సంతోషంగా ఉన్నాడు. ఈ కథ అర్థం తెలుసా? మంచి కాపరి యేసు ప్రభు. గొర్రెలు ఆయన పిల్లలు. కాపరి తన గొర్రెలను ఎంత మంచిగా చూస్తాడు. అదే రీతిగా యేసు ప్రభువు కూడా తన పిల్లలందరి పట్ల ఎంతో శ్రద్ధ చూపుతాడు. గొర్రెల కాపరి తప్పిపోయిన గొర్రెను వెతుక్కుంటూ వెళ్ళాడు. అదేవిధంగా యేసు ప్రభువు కూడా నశించుచున్న వారిని వెతుకుతాడు. తన వద్ద నుండి తొలగి దూరంగా వెళ్ళిపోయిన వారి కోసం గాలిస్తాడు. బుద్ధి లేని గొర్రె పిల్లల మనుషులు తప్పిపోయినా సరే, పాపం వలన గొర్రెల మనము తప్పిపోయాం. అయితే మంచి కాపరి అయిన యేసు నశించిన దానిని వెతికి రక్షిస్తానని వాగ్దానం చేశాడు. నిన్ను తన గొర్రెల్లో ఒక గొర్రెగా చేసుకోమని యేసు ప్రభువుని ప్రార్థించు.